Tuni municipal vice chairman ఎన్నిక ప్రక్రియ సోమవారంతో ముగుస్తుందా? ఏకపక్షంగా జరగవలసిన ఎన్నిక కాస్త హోరాహోరీగా మారడానికి కారణాలేంటి? గత ఎన్నికలలో అప్పటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార జులుం ప్రకటించిందంటున్న తెలుగుదేశం నాయకులు ప్రస్తుతం చేస్తున్నదేంటి? సుమారుగా ఒకే ఒక్క ఏడాదితో కాలం చెల్లనున్న పదవులకి ఇరు పార్టీల మధ్య ఇంతటి ఆరాటం దేనికి?
పదవిని కాపాడుకునేందుకే ఒకరు ఉనికిని ప్రకటించేందుకు మరొకరు ప్రజలకు సుభిక్షమైన పరిపాలన అందించవలసిన నాయకులే పదవుల కోసం పోట్లాడుకోవడం తుని పట్టణంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల నేపథ్యంలో రగులుకున్న రాజకీయ సెగలు ఆరని మంటల్లా కొనసాగుతూనే ఉన్నాయి. పదవిని కాపాడుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుండగా ఏ ఒక్క కౌన్సిల్ సభ్యుడు లేని తెలుగుదేశం పార్టీలో ఇందుకు భిన్నమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. యనమల రామకృష్ణుడి సమక్షంలో సభ్యులు పార్టీ మారి రాజకీయ ముఖ చిత్రాన్ని ఊహాతీతంగా మార్చేశారు. వీరితో పాటుగా మరికొంతమంది టీడీపీలో చేరుతారని బహిరంగంగా ప్రకటిస్తూ టీడీపీ నాయకులు ప్రతిపక్ష పార్టీని మరింత ఇరుకుని పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం ముప్పై వార్డు కౌన్సిల్ సభ్యులకు గాను ఒకరు మరణించగా మరో కౌన్సిల్ సభ్యుడు ప్రభుత్వ ఉద్యోగం రావడంతో పదవికి రాజీనామా చేశారు. దీంతో ప్రస్తుతం కౌన్సిల్ సభ్యుల సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరుకుంది. ప్రస్తుతానికి ఎక్స్ అఫిషియో మెంబర్స్తో కలిపి పదకొండు ఓట్లు టీడీపీకి అనుకూలంగా ఉన్నాయి. సంఖ్యాపరంగా ఆదివారం సాయంత్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నట్లు కనిపిస్తుంది. సోమవారం ఉదయం నాటికి టీడీపీలో చేరికలు జరగకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీలో గట్టెక్కుతుందనడంలో ఏ మాత్రం సందేహం లేదు. కానీ అధికార పార్టీ నాయకులు పోటీలో తామే గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేయడం విశేషం. టీడీపీ వర్గీయులు ఆ దిశగా సాగిస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మిగిలిన కౌన్సిల్ సభ్యులతో రహస్యంగా మంతనాలు కూడా జరుపుతున్నట్లు సమాచారం. ఒకవేళ మున్సిపల్ వైస్ చైర్మన్ పదవిని టీడీపీ చేజెక్కించుకున్నట్లయితే చైర్మన్ పదవికి కూడా ఎసరు పెడతారని స్థానికంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తున్న ఎన్నిక ప్రక్రియ సోమవారంతో ముగుస్తుందా లేదా అన్నది సందేహమే. అధికారం చేతిలో ఉంది కదా అని జులుం ప్రకటిస్తున్నారంటూ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నప్పటికీ సుమారుగా ఏడాదికి పైబడి పదవీకాలం ఉన్న ఈ పదవుల కోసం మీరు సృష్టిస్తున్న అలజడిని ప్రజలు నిశింతగా గమనిస్తున్నారు.